Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి జగన్ ప్రభుత్వం అయితే అదిరిపోయే శుభవార్త ప్రకటించిందండి. అయితే మనకు లోన్స్ ఏవైతే మనకు ఇస్తున్నారో ఈ లోన్స్ ఇప్పుడు పాత పద్ధతిలో ఇస్తున్నారు. ఈ పాత పద్ధతిని రద్దు చేసి కొత్త పద్ధతిలో అయితే ఇవ్వబోతున్నారండి. అయితే ఆ కొత్త పద్ధతి ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చితే లైక్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది. ఏపీకి సంబంధించి డ్వాక్రా మహిళలకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటానండి. ఇక వివరాలు చూద్దాము. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి మనకు లోన్స్ అనేవి ఇప్పుడు ఏదైతే పాత పద్ధతిలో అయితే ఇస్తున్నారో ఈ లోన్స్ అనేవి మనకు ఒక్కొక్క గ్రూప్కి 10 లక్షలు అయితే ఇస్తున్నారండి. అయితే ఈ 10 లక్షలు ఇస్తే కనుక మనకు గ్రూప్లో ప్రతి ఒక్క మహిళ వచ్చేసి 1,00,000 రూపాయల వరకు అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. ఎందుకంటే ఒక గ్రూప్లో 10 లేదా 11 మంది ఉంటారు కాబట్టి సో వాళ్ళు డివైడ్ అనేది చేసుకొని తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఇది మనకు పాత పద్ధతి. అయితే మనకు ఈ పాత పద్ధతిలో మనకు డ్వాక్రా మహిళలకి ఎంత వడ్డీ వేస్తున్నారంటే 4% వడ్డీ అనేది వేస్తున్నారండి. ఈ 4% వడ్డీ అనేది కట్టాలన్నా కానీ డ్వాక్రా మహిళలకు చాలా వరకు అయితే ఇబ్బంది అయితే ఫేస్ అవుతుంది. సో దీన్ని గుర్తించిన ఏపీ ప్రభుత్వం అయితే ఇప్పుడు మనకు కొత్త పద్ధతిని అయితే తీసుకురాబోతున్నారండి. అయితే ఈ కొత్త పద్ధతి ఏంటి, అయితే ఈ కొత్త పద్ధతి ద్వారా మనకు డ్వాక్రా మహిళలకు సంబంధించి ఎలాంటి లాభం అనేది ఉంటుంది, సో పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. అయితే మనకు ఈ కొత్త పద్ధతిలో ఏంటంటే ఒక్కొక్క గ్రూప్కి 20 లక్షల రూపాయల వరకు అయితే ఇవ్వబోతున్నారండి. అయితే ఆల్రెడీ కొన్ని బ్యాంకులు కూడా, అంటే మనకు యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా అయితే 20 లక్షల రూపాయలు అయితే ఇస్తున్నారు. స్టేట్ బ్యాంకులో కూడా అయితే మనకు ఆల్మోస్ట్ కొన్ని బ్యాంకులు అయితే ఇవ్వడం లేదు, స్టేట్ బ్యాంక్ ఇవ్వడం లేదు ఇంకా. సో మనకు యూనియన్ బ్యాంక్ అయితే ఇస్తున్నారు. అలాగే మనకేంటంటే హెచ్డిఎఫ్సిలో కూడా అయితే ఈ 20 లక్షల రూపాయలు అయితే ఇస్తున్నారండి. అయితే మనకు అన్ని బ్యాంకులు ఈ 20 లక్షల రూపాయలు ప్రతి ఒక్క గ్రూప్కి ఇచ్చే విధంగా అయితే ఏపీ ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. అలాగే మనకు ఈ డ్వాక్రా మహిళలకు సంబంధించి ఏవైతే మనకు వడ్డీ ఉందో ఈ వడ్డీ అనేది 2% కన్నా తక్కువగా మనకు ఈ 2% కన్నా తక్కువ వడ్డీలో ఇచ్చే విధంగా అయితే కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే బ్యాంకర్ల సమావేశంలో అయితే చర్చలు అయితే జరిపారు. అయితే మనకు ఈ కొత్త విధానంలో లోన్స్ ఇస్తే కనుక చాలా వరకు మహిళలకు సంబంధించినటువంటి వడ్డీ ఏదైతే కట్టే వడ్డీ ఉంది కదా, సో ఆ వడ్డీ కూడా తగ్గుతుంది. అలాగే మనకు అమౌంట్ కూడా పెరుగుతుంది. అంటే మనకు గతంలో చూసుకున్నట్లయితే మనకు 10 లక్షలు ఇచ్చేవారు, ఒక్కొక్క లక్ష వచ్చేది ఒక్కొక్క మహిళకు. ఇప్పుడు ఏంటంటే 20 లక్షలు ఇస్తున్నారు కాబట్టి ఒక్కొక్క మహిళకు సంబంధించి 2 లక్షలు అయితే వస్తుంది. ఎక్స్ట్రాగా మీకు కావాలన్నా కానీ మీరు స్పెషల్గా ఏంటంటే మీరు అప్లై చేసుకోవచ్చు. స్త్రీనిధి పథకానికి సంబంధించి అప్లై చేసుకుంటే కనుక మీకు 10,000 ఇస్తారు కొత్త వాళ్ళకైతే. ఒకవేళ ఆల్రెడీ మీరు 10,000 పే చేసి కనుక ఉంటే కనుక మీకు 20 నుండి 30 వేల రూపాయల వరకు అయితే దాంట్లో లోన్ అనేది తీసుకోవచ్చు అండి. అలాగే మనకు ఉన్నతి పథకం ద్వారా కూడా మీకు లోన్స్ అనేది ఇస్తారండి. సో దాంట్లో కూడా ఇంత అమౌంట్ అనేది ఉంటుంది. సో మీరు బ్యాంక్ మేనేజర్ కన్సల్ట్ అయితే కనుక దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుస్తాయి. సో ఉన్నతి పథకం ద్వారా తీసుకోవచ్చు. అలాగే మీరు ఏమైనా బిజినెస్ పెట్టాలనుకుంటే ఎక్కువ మోతాదులో అమౌంట్ కావాలంటే కనుక సో అలాంటప్పుడు ఏంటంటే మీరు పర్సనల్ లోన్కి సంబంధించి అప్లై చేసుకోవచ్చు. సో వాళ్ళు 5 lakhs 4 lakhs వరకు అయితే మినిమం అయితే ఇస్తారు. సో మీరు దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ కావాలంటే కనుక తప్పనిసరిగా మీరు మీ ఏదైతే మీరు బ్యాంకులో లోన్ అనేది తీసుకుంటున్నారో సో ఆ బ్యాంకుకు వెళ్ళి మీరు మేనేజర్తో కన్సల్ట్ అయితే కనుక వాళ్ళు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తారండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చితే లైక్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతండి. Thanks for watching this video. All the best.